సినిమా వాళ్ళు ఏమైనా దైవాంశ సంభూతులు అనుకుంటున్నారా? ప్రత్యేక శక్తులతో భూమి మీదకి వచ్చామని తాము తోపులమని ఫీల్ అవుతున్నారా? రీసెంట్గా బ్రహ్మానందం బిహేవియర్ అందుకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఓ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఫోటో దిగుదామని అడగ్గా బ్రహ్మానందం దయాకర్ రావుని లెక్క చేయకుండా చేతితో వెళ్ళు వెళ్ళవయ్యా అని తోసేశాడు. అయితే సోషల్ మీడియాలో అది వైరల్ కావడం, విమర్శల పాలవడంతో డ్యామేజ్ అయిన తన ఇమేజ్ని నిలబెట్టే ప్రయత్నం చేశాడు బ్రహ్మానందం. తామిద్దరం ఫ్రెండ్స్ అని, ఆ సన్నిహిత్యంతోనే అలా చేశానని వీడియో రిలీజ్ చేసి కవర్ డ్రైవ్ కొట్టే ప్రయత్నం చేశాడు. కానీ సినిమాల్లో ఆయన జోక్స్ పేలినట్లు బయట పేలలేదు. పోగా మళ్ళీ విమర్శల పాలయ్యాడు. బ్రహ్మానందం మాట్లాడిన దానికి ఆ వీడియోలో ఉన్నదానికి చాలా వ్యత్యాసం ఉంది. అహంకారం పనికిరాదు బ్రహ్మానందం గారు, వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. తప్పును ఒప్పుకుంటే కనీసం డ్యామేజ్ అయినా తగ్గుతుండే. కప్పిపుచ్చుకోవాలని చూస్తే ఇలానే దొరికిపోతారు. ఈ జాబితాలోకి అల్లు అర్జున్, బాలకృష్ణ కూడా చేరతారు. అభిమానులు దగ్గరికి వస్తే చాలు వారిని పాపాత్ముల్ని చూసినట్లు చూస్తారు. బాలకృష్ణ అయితే అభిమానులను కొడతాడు కూడా. అభిమానులే కాదు, తన పర్సనల్ స్టాఫ్ని కూడా కొడతాడు. మీరు కారణ జన్ములు కాదు, మామూలు మనుషులంతే. సెలబ్రిటీ అన్న అహంకారమే కదా. మీ అభిమానులు మిమ్మల్ని ఓ స్టార్ అని వెర్రి వేషాలు వేయడం వల్లే మీరు ఇలా తయారయ్యారు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీపై ఆధారపడి ఎవరు బ్రతకట్లేదు. మీరే ప్రజలపైన, అభిమానులపైన ఆధారపడి బ్రతుకుతున్నారు. మీ స్టార్ హోదా వాళ్ళు పెట్టిన భిక్ష. ప్రేక్షక దేవుళ్ళని ఊరికే అనలేదు. పరిశ్రమ మొత్తం సామాన్యుడు చింపిన టికెట్ చప్పుడు పైన ఆధారపడి ఉంది. రేపు మీ సినిమాలన్నీ వాళ్ళు చూడడం మానేస్తే మీ పరిస్థితి ఏంటి?